Venky predictions ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? Venky predictions @963 ఛానల్కు మీకు స్వాగతం. వెంకీ ప్రిడిక్షన్స్లో ఈరోజు మనకు సాయంత్రం 7 గంటల 30 నిమిషాలకు IPL season 18లో భాగంగా గుజరాత్ టైటాన్స్కి మరియు కింగ్స్ 11 పంజాబ్కి మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ మన ప్రిడిక్షన్ ప్రకారము ఎవరు విన్నర్స్ మరియు టాస్ విన్నర్స్ ఎవరో తెలుసుకుందాం. మా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దండి. ఇక వివరాల్లోకి వెళ్తే గుజరాత్ టైటాన్స్కి మరియు కింగ్స్ 11 పంజాబ్కి మధ్య విజేత ఎవరు? మొదట టాస్ విజేత గుజరాత్ టైటాన్స్ టాస్ గెలవనుంది. అలాగే ఈ రెండిట్లో మ్యాచ్ విన్నర్ ఎవరంటే కింగ్స్ 11 పంజాబ్. ఈరోజు జరిగే మ్యాచ్లో విజేత కింగ్స్ 11 పంజాబ్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపటి ప్రిడిక్షన్లో ఉంటాను.